Welcome to VVB 9 News.
NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి జిల్లా పరిషత్ పాఠశాల యందు జయప్రద ఫౌండేషన్ వారు Round Table of India Ladies Circle మరియు రోటరీ క్లబ్ ఆఫ్ అమరావతి వారి అనుసంధానంతో 10 లక్షల రూపాయల వ్యయంతో డిజిటల్ క్లాస్ రూమ్ మరియు నిర్మాణం చేసిన బాలుర సౌచాలయాలు ప్రారంభోత్సవ కార్యక్రమం. జయప్రద ఫౌండేషన్ వారు నిర్వహించిన వైద్య శిబిరంలో అవసరమైన వారికి మందులు, కళ్లజోళ్లు పంపిణీ కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గవినేని రమాదేవి, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, మాజీ మంత్రి నెట్టెం రఘురాం, మాజీ MLC TD Janardhan, Round Table of India Ladies Circle Rotary Club Amaravati సభ్యులు, ఫౌండేషన్ ఎండి తొండపు గౌతమి సరోజ తదితరులు పాల్గొన్నారు.
గారికి, సర్క్యులర్ శాంతి కాకుమాను గారికి, 41 సంపత్ కుమార్ గారికి.
తర్వాత ఎందుకు చదువుతున్నామంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలా, చాలా డబ్బులు సంపాదించాలా, ఈ స్థాయిలో ఉంటే అప్పుడు చాలా సంతోషంగా ఉంటామని అనుకుంటాం. కానీ నేను అట్లా చదువుకొని ఇంకా ట్రైనింగ్లో ఉన్నప్పుడు, అమెరికాలో ఉన్నప్పుడు అది యాక్చువల్గా స్టాంప్స్ కొనాలంటే కూడా నెల లెక్క పెట్టాల్సి వచ్చేది. ఎందుకంటే అప్లికేషన్స్ పంపించాలంటే వందల వందల అప్లికేషన్స్ పంపించేవాళ్ళం. ఏదైనా డబ్బులు మిగిలితే షూస్ కొనుక్కోవాలి. డిజిటల్ క్లాస్ రూమ్ అంటే ప్రపంచంలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మన ఫింగర్ టిప్స్లో ఉంది. ఇక్కడ ఈ మంచి విషయాలు చేయడానికి జయప్రద ఫౌండేషన్ అంటే టిడి జనార్దన్ గారు, వాళ్ళ కూతురు గౌతమి గారు స్టార్ట్ చేసిన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు. అదే రకంగా విజయవాడ Rotary Club, Round Table Number 1, Ladies Circle Vijayawada అందరు కలిపి కూడా ఈ మంచి పని చేశారు. మన స్టూడెంట్స్ని డెవలప్ చేస్తే మన దేశం డెవలప్ చేసినట్టే. ముఖ్యంగా పబ్లిక్ స్కూల్ సిస్టంలో అడుగు డెవలప్ చేయడం చాలా ఇంపార్టెంట్. పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూల్ ఎడ్యుకేషన్ అఫోర్డ్ చేసే పరిస్థితిలో లేరు. మన దేశంలో చూస్తే గొప్ప వాళ్ళు చాలా మంది పబ్లిక్ స్కూల్ సిస్టంలో చదివిన వాళ్ళే. అబ్దుల్ కలాంజీ కానీ, వివేకానంద కానీ, ఈవెన్ మన్మోహన్ సింగ్ కానీ, ఈవెన్ మా నాన్నగారు గల్లా రామచంద్ర నాయుడు గారు కానీ. కాబట్టి పిల్లల్ని డెవలప్ చేసినప్పుడు మన దేశం డెవలప్ చేసినట్టే అనుకుంటున్నాను.
అనేది కూడా వినపడింది. మీరు అది సమీక్ష చేసుకొని చెప్తే దాని గురించి మాట్లాడదాం, చేపిద్దాం. అంతేకాకుండా ఫర్నిచర్ కొంత కావాలని చెప్పారు. ఫర్నిచర్ కూడా ఉన్నది, అసెస్ చేసి నీడ్ ఎంత ఉందో ప్రపోజల్ పెట్టండి, దాని గురించి కూడా చేపిస్తాం.
అట్లే మన డాక్టర్ గారు హర్ష గారు, అమర్ గారు కోఆర్డినేట్ చేశారు. దీని అంతటికి వారు ఈ కార్యక్రమాలు చేయాలంటే ఎట్లా చేద్దామంటే, మేము ఇంతకు ముందే జయప్రద ఫౌండేషన్ నుంచి ఆర్ఎస్ఎస్కి సంబంధించిన సమరసత్తా వాళ్లతో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. అక్కడ స్కూల్స్లో పిల్లలందరికీ ఆరోగ్య పరీక్షలు చేసి, ఒకసారి పరీక్ష చేసి పోవటం కాకుండా వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ మెయింటైన్ చేయటం. ఆ తర్వాత ఇక్కడ డాక్టర్స్ టీం అంతా 15 మంది వచ్చారు. వీరందరూ కూడా వారి వారికి సంబంధించిన ఇబ్బంది ఉంటే వారి దగ్గరకు పోతే చౌకగా వాళ్ళకి వైద్యం కూడా చేస్తున్నారు. మొన్న గంగెల్లిలోనో పోచారంలోనో ఈ వయసులో మాజీ మంత్రిగా అనేక ప్రభుత్వాల్లో పనిచేసింది ఆమె. అలాంటి శుభాకాంక్షలు. మీ అందరూ బాగా చదువుకొని పెద్ద జీవితాల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో రేపు ఎంతోమంది కలెక్టర్లు అవుతారు, ఎస్పీలు అవుతారు, టీచర్లు అవుతారు. ఎయిమ్ ఇప్పటి నుంచే పెట్టుకొని ముందుకెళ్ళాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు సేవా కార్యక్రమాలు, ఇప్పుడు డబ్బులు ఉండటం ముఖ్యం కాదు. చాలామంది చదువుకొని ఉద్యోగాల్లోనో వ్యాపారాల్లోనో ఎంతో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.